Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. కొవ్వూరులో క్రికెట్ అకాడమీని ప్రారంభించిన హోంమంత్రి తానేటి వనిత. Friends cricket academy best coaching ఇవ్వడమే కాకుండా క్రికెట్పై పూర్తి అవగాహన పెంచి జాతీయ స్థాయిలో పోటీ పడే మంచి ఆటగాళ్లను తయారు చేయాలని రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత ఆకాంక్షించారు. కొవ్వూరు టౌన్లోని అభ్యాస స్కూల్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రెండ్స్ క్రికెట్ అకాడమీ ప్రారంభోత్సవానికి హోంమంత్రి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి బ్యాట్ పట్టుకుని కాసేపు క్రీడాకారులను ఉత్తేజపరిచారు. అనంతరం క్రీడాకారులను విద్యార్థులతో ముచ్చటించారు. అండర్ నైన్టీన్ లో దొమ్మేరుకు చెందిన ఇమ్రాన్ ఆంధ్రప్రదేశ్ నుంచి జాతీయ స్థాయికి ఎంపిక అవడం పట్ల కోచ్, అకాడమీ ఫౌండర్ డేగల సత్యమూర్తిని హోంమంత్రి అభినందించారు. ఈ సందర్భంగా హోంమంత్రి తానేటి వనిత మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలో ప్రతిభ కలిగిన క్రీడాకారులను వెలికితీసి వారికి బంగారు భవిష్యత్ అందించే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. ప్రభుత్వం ఆలోచనలకు అనుగుణంగా కొవ్వూరులో క్రికెట్ అకాడమీ ఏర్పాటు చేయడం, వారిని రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు వచ్చేలా కృషి చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, క్రీడాకారులు, క్రీడా అభిమానులు పాల్గొన్నారు.
అకాడమీని స్టార్ట్ చేయడానికి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న మన నాయకులందరి సహాయ సహకారాలతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆయనకి సహకరిస్తున్న నాయకులందరినీ కూడా అభినందిస్తున్నాను. మరి ఎవరైతే ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నారో పిల్లలు, ఈ క్రీడా స్ఫూర్తిని కలిగిన వాళ్ళంటే వాళ్ళు చదువుకుంటూ ఇక్కడ ఈ క్రికెట్ నేర్చుకోవడం అనేది వాళ్ళంటే ఈ రోజున క్రీడలకి ఒక ప్రాధాన్యత ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ మధ్య కాలంలోనే ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ తీసుకొచ్చి క్రీడాకారులందరినీ కూడా వారి ప్రతిభని బయటకు తీయాలి, మట్టిలో మాణిక్యాలందరినీ కూడా బాగా తయారు చేయాలి అని చెప్పి ఈ రోజున ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ ఏ విధంగా అయితే తీసుకొచ్చారో, అలానే ఈ రోజున వాళ్ళు చదువుతో పాటు ఇది నేర్చుకుంటున్నారు కనుక క్రికెట్ వీళ్ళకి ఫ్యూచర్లో అంటే వాళ్ళకి ఇప్పుడు చిన్న వయసులో ఉన్నారు కనుక వాళ్ళకి ఇది వ్యాయామ పరంగా ఆరోగ్యపరంగా ఉపయోగపడిన ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్ సెటిల్మెంట్కి కూడా ఉపయోగపడతాయి ఈ క్రీడలు అనేవి. ఖచ్చితంగా వాళ్ళు మంచి స్టేట్ లెవెల్లో అట్లా మంచిగా ఆడితే అలానే వాళ్ళకి కావాల్సిన మంచి సపోర్ట్ అంతా కూడా గవర్నమెంట్ ఉంటుంది కనుక ఖచ్చితంగా ఇది పిల్లలు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఇది సద్వినియోగపరచుకోవాలి ఈ అవకాశాన్ని. అలానే ఈ రోజున మనమందరం కూడా నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి వీరందరినీ పిల్ల అటు క్రికెట్ నేర్చుకుంటున్న పిల్లల్ని కానీ వాళ్ళకి తర్ఫీదిస్తున్న కోచ్ని సత్యమూర్తి గారిని కానీ ఎంకరేజ్ చేస్తున్న విధానానికి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.